ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆగస్టు 22న బంద్కు అయితే పిలుపునిచ్చారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆగస్టు 22న తెలంగాణ బంద్, మార్వాడీల దాడికి నిరసనగా ఓయూ జేఏసీ అయితే కనుక పిలుపునిచ్చిందని చెప్తున్నారు. ఈ నెల 22న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు అయితే పిలుపునిచ్చారు. వివరాలు చూస్తే, మోండా మార్కెట్లోని ఓ దళితుడిపై మార్వాడీలు చేసిన దాడిని ఖండిస్తూ ఈ నెల 22న తెలంగాణ బంద్కు పిలుపునిస్తున్నట్లు ఓయూ జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి ప్రకటించారు. సోమవారం నాడు ఓయూ ఆర్ట్స్ కాలేజీ వద్ద మార్వాడీ గోబ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా తిరుపతి మాట్లాడుతూ, రాజస్థాన్ నుంచి, గుజరాత్ నుంచి మార్వాడీలు ఇక్కడికి వచ్చి తెలంగాణ కులవృత్తులను దెబ్బతీస్తున్నారని, ఆంధ్ర పెత్తందారుల నుంచి బయటపడితే ఇప్పుడు మార్వాడీలు దోచుకుంటున్నారని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో దరు రమేష్, రాజేందర్, శివాజీ, చరణ్, అరుణ్ ఇంకా మిగిలిన వారైతే పాల్గొన్నారు. ఇక ఇదే సమయంలో ఈ ఉద్యమాన్ని వ్యతిరేకించే వారు కూడా చాలామంది అయితే ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క తెలంగాణలోని కుల వృత్తులను మార్వాడీలే కాదు, కొన్ని వర్గాలు కూడా ఆక్రమిస్తున్నారని చెప్పేసి మరికొంతమంది అయితే కనుక మాట్లాడుతూ ఉన్నారు. వారి వాదన వారైతే వినిపిస్తున్నారు. మరి ఏం జరుగుతుంది అనేది అయితే చూడాల్సి ఉంది.